బంగారం కోసం ఆశపడి ఈ గుంతను తవ్విన ఈ వ్యక్తికి ఫైనల్గా పెద్ద ట్విస్ట్ ఎదురైంది. ఒకరోజు శివ అనే వ్యక్తి ఇంటికి ఒక లెటర్ వస్తుంది. ఆ లెటర్లో మీరు ఈ ప్లేస్కి వెళ్ళి తవ్వితే మీకు గోల్డ్ కాయిన్స్ దొరుకుతాయి, ఇట్లు శివాని అని రాసి ఉంటుంది. ఇది చదివిన శివాకి ఒకవేళ ఇది ప్రాంక్ అయింటుందేమో అని అనుకుంటాడు. కానీ నిజంగానే ఆ ప్లేస్లో గోల్డ్ కాయిన్స్ ఉంటాయేమో అని అనుకొని ఆ ప్లేస్కి నైట్ టైం వెళ్ళి తవ్వడం స్టార్ట్ చేశాడు. కొంతసేపు తవ్వాక తనకి ఒక గోల్డ్ చైన్ దొరుకుతుంది. నిజంగానే ఇక్కడ గోల్డ్ ఉందని ఇంకా తవ్వుతాడు. కానీ ఇంకా కొంతసేపు తవ్వాక తనకి పెద్ద ట్విస్ట్ ఎదురైంది. ఎందుకంటే ఆ గుంత లోపల తనకి ఒక లేడీ శవం కనిపిస్తుంది. శివ వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాడు. అక్కడికి వచ్చిన పోలీసులు ఆ బాడీని కలెక్ట్ చేసి పోస్ట్ మార్టానికి పంపిస్తారు. ఇది జరిగిన ఐదు రోజుల తర్వాత చనిపోయింది ఎవరని పోలీసులు శివతో షేర్ చేస్తారు. కానీ అది విన్న శివాకి పెద్ద షాక్. శివ గారు, మీరు కనిపెట్టిన ఆ లేడీ డెడ్ బాడీ పేరు శివాని.